మిథున మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. మహాలక్ష్మి ఇంట్లో మిథునకు నాగుపాము బొమ్మ వేసిన ఫోన్ కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా కిడ్నాపర్ నాగు ఫోనే అని మిథున మనసులో అనుకొని ఎవరూ చూడకుండా బ్యాగ్ కింద పడ్డట్టు యాక్టింగ్ చేసి బ్యాగుతో సహా ఫోన్ కూడా తీసుకొని మెల్లగా మహాలక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. ఇక రామ్ ఆఫీస్లో ఉంటే నిన్ను అర్జెంటుగా కలవాలి మామ రా అని చెప్పి ఫోన్ చేస్తుంది. రామ్ సీతను కలవటానికి వచ్చి అర్జెంట్ వర్క్లో ఉంటే రమ్మని ఫోన్ చేసావేంటి సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మామ నిన్న ఆ కిడ్నాపర్ నాగు తప్పించుకోలేదు, మన ఇంట్లో వాళ్లే తప్పించారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళు తప్పించారా, ఎవరు వాళ్ళు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మామ నిన్న నాగు వచ్చినప్పుడు మన ఇంట్లో ఈ ఫోన్ మిస్ చేసుకొని వెళ్ళాడు. నాగు ఫోన్ లాక్ ఓపెన్ చేపించి చూస్తే కాల్ లిస్ట్లో మన ఇంట్లో ఒకళ్ళ నెంబర్ ఉంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఎవరి నెంబర్ సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇంకెవరి నెంబర్, అర్చన అత్తయ్య నెంబర్ అని చెప్పి సీత చెప్తుంది. రామ్ నాగు ఫోన్ తీసుకొని కాల్ లిస్ట్ని చెక్ చేస్తూ ఉంటాడు. అర్చన పిన్ని నాగుకి ఎందుకు ఎన్నిసార్లు ఫోన్ చేసింది అని చెప్పి రామ్ సీతను అడుగుతూ ఉంటాడు. ఇంకెందుకు మామ నన్ను కిడ్నాప్ చేపించి చంపించడానికి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈ నాగు ఫోన్ నుంచి అర్చన అత్తయ్యకి ఫోన్ చెయ్యి మామ, అప్పుడు తెలుస్తుంది విషయం ఏంటో అని సీత అంటుంది. ఇక రామ్ నాగు ఫోన్ నుంచి అర్చనకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.